టెక్నాలజీ సృష్టిస్తున్న అద్భుతాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎన్నో అసాధ్యాలని టెక్నాలజీ సుసాధ్యం చేస్తోంది. వాటిలో అసలు మనిషి మెదడులో ఓ చిప్ పెట్టడంతో సంచలనం సృష్టించిన న్యూరాలింక్ ఇప్పుడు మరో అద్భుతానికి కౌంట్ డౌన్ చెప్తోంది. కంటి చూపు కోల్పోయిన వారికి చిప్ అమర్చడం ద్వారా దృష్టి వచ్చేలా చేయటమే ఈ కొత్త ప్రాజెక్ట్. ఆల్రెడీ పోయిన ఏడాదే ఈ ప్రయోగం మొదలుపెట్టిన న్యూరాలింక్ రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యేసరికి మనుషుల్లో కూడా ఈ చిప్ అమర్చుతామంటూ ప్రకటించింది. ఇంతకీ ఈ న్యూరాలింక్ ఎవరిదో మీకు తెలుసు కదా, అమెరికన్ టెక్ జైంట్ ఎలాన్ మస్క్దే. అది మరి మస్క్ మజాకా.
కంటి చూపు ప్రసాదించే చిప్ వచ్చేస్తోంది. మనిషి మెదడులో చిప్ అమర్చడం ద్వారా రికార్డు సృష్టించిన ఎలన్ మస్క్ కంపెనీ న్యూరాలింక్ ఇప్పుడు మరో మహత్తర ప్రయత్నం చేస్తోంది. కంటి చూపు కోల్పోయిన వారి మెదడులో బ్లైండ్ సైట్ చిప్ అమర్చడం ద్వారా తిరిగి చూపు తీసుకువస్తామని ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే నాటికి నిజంగా మనిషి శరీరంలో ఈ చిప్ అమర్చుతామంటూ టెక్ దిగ్గజం మస్క్ చెప్పటంతో శాస్త్రలోకంలో సంచలనం బయలుదేరింది. ప్రారంభంలో ఈ చిప్ అమర్చడం ద్వారా కొద్ది స్థాయిలోనే దృష్టి వస్తుందని, కానీ ఆ తర్వాత తర్వాత మనుషులు సాధారణ కళ్ళ ద్వారా ఎలాంటి దృష్టి గోచరిస్తుందో అలానే పనిచేస్తుందనేది న్యూరాలింక్ మాట. న్యూరాలింక్ చెప్తోన్న ఈ బ్లైండ్ సైట్ చిప్ రెండు కళ్లతో పాటు ఆప్టిక్ నర్వ్ పూర్తిగా చెడిపోయినా కూడా పనిచేసేలా తయారైందంటున్నారు. బ్లైండ్ సైట్ అనేది విజువల్ కార్టెక్స్ లో పొందుపరచబడిన మైక్రో ఎలక్ట్రోడ్ శ్రేణిని కలిగి ఉంటుంది. ఇది విజువల్ డేటాని ప్రాసెస్ చేయడానికి బాధ్యత వహించే మెదడులోని భాగం. కెమెరా నుండి ప్రసారం చేయబడిన నమూనాల ఆధారంగా విజువల్ కార్టెక్స్ లో ఉన్న న్యూరాన్లు లేదా నాడీ కణాలని ఉత్తేజపరిచే సామర్థ్యం ఈ చిప్కుంది. చూపును తెప్పించే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ పరికరంపై చాలా ఏళ్లుగా పరిశోధనలు జరుగుతున్నాయి. బ్రెయిన్ ఇంప్లాంట్ ద్వారా రెండు వేల ఇరవైలో ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు బయోనిక్ I రూపొందించారు. రెండు వేల ఇరవై ఒకటిలో స్పెయిన్ శాస్త్రవేత్తలు ఆర్టిఫిషియల్ రెటీనాని అమర్చారు. కళ్లజోడుకు అమర్చిన ఈ ఆర్టిఫిషియల్ రెటీనా లైట్ ని గుర్తించి ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ద్వారా సమాచారాన్ని మెదడుకి అందిస్తుంది. ఈ ప్రయోగాత్మక చిప్ కి యుఎస్ఎఫ్డిఏ ఇప్పటికే అనుమతివ్వగా, కోతులపై చేసిన ప్రయోగాలు విజయవంతం కావటంతో ఇక మనుషులలోనూ ఈ చిప్ అమర్చడానికి న్యూరాలింక్ సిద్ధమవుతోంది.